Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం ఘనాపూర్ విలేజ్లో సర్వే నంబర్ 603లో గల సర్వే నంబర్ గల వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి ఘనాపూర్ మాజీ సర్పంచ్కి సంబంధించిన భూమిలో ఈ సర్వే నంబర్కి సంబంధం లేని 604, 605, 606, 607 సర్వే నంబర్స్ గల ఆశాలత, పాలడుగు బి పద్మజ అనే మహిళలు పోలీసుల సహకారంతో చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తిపై ఇష్టానుసారంగా ప్రవర్తించి భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు చేశామని, దౌర్జన్యం చేసిన వ్యక్తులపై, వాళ్ళకి సహకరించిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకుని న్యాయం చేయాలి అని చంద్రశేఖర్ రెడ్డి సతీమణి నీనా చంద్రశేఖర్ రెడ్డి మీడియాకి తెలిపారు.
ఇంత అన్యాయంగా దౌర్జన్యంగా గులగొట్టించి ఇట్లా పెట్టడం అనేది చాలా దౌర్జన్యం సార్. మీ పోలీసు వాళ్ళని నేను చెప్తున్నా సార్, మీరు వన్ సైడ్ వినొద్దు సార్. పోలీసు వాళ్ళు అంటే ఏం చేయాలి సార్? న్యాయం చేయాలి ఎవరికే కానీ, అన్యాయంగా గులగొట్టద్దు. మిగతా దాని గురించి మాట్లాడట్లే నేను, ఓన్లీ 603 సర్వే నంబర్ గురించి మాట్లాడుతున్నాను. సార్లు కబ్జాలు పెడితే వాళ్ళ దగ్గర చేయాలి సార్, ఇట్లాంటి వాళ్ళ దగ్గర కాదు సార్ మీరు ప్రొటెక్షన్ ఇచ్చేది. ఎవరో అనామకులు చెప్తే మీరు ప్రొటెక్షన్ ఇస్తారు సార్? భూ కబ్జాదారులకు ప్రొటెక్షన్ ఇవ్వాలి మీరు.
ఆడికి పంపిస్తే చెప్తలే కదా.
ఇప్పుడు నీనారెడ్డి అండి నా పేరు, నీనా చంద్రశేఖర్ రెడ్డి. నేను ఎంపీటీసీ మాజీ, మా ఆయన మాజీ సర్పంచ్ అండి. ఇక్కడ 604, 605, 606, 607 అండి. ఇది 20 ఇయర్స్ నుంచి మేము ఇక్కడే కబ్జాలో ఉన్నాము. డబుల్ రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకున్నారండి, అది కోర్టులో నడుస్తుందండి. 603 అనే భూమి మా సొంత ల్యాండ్ అండి. అది ఎక్కడ కోర్టులో లేదు, అది ఏం లేదు, ధరణిలో ఉంది, ఆన్లైన్ ఉంది. ఆ భూమిలో పోలీస్ ప్రొటెక్షన్ తోటి వచ్చి పోలీసు వాళ్ళు దౌర్జన్యం చేసి దాంట్లోకెళ్ళి పనులందరినీ ఎలగొట్టేసి కంటైనర్ పెట్టేసేసి చాలా బీభత్సం చేసి మార్నింగ్ నుంచి చాలా చాలా అంటే చాలా దౌర్జన్యం చేసిరండి. కిరాయి రౌడీలను పెట్టేసి వాళ్ళని చాలా అంటే దారుణంగా అండి, చాలా దారుణంగా.
ముసుగులేసుకుని వచ్చేసి
మేము ఎస్పీకి ఇచ్చేసి వచ్చిన కంప్లైంట్ ఇప్పుడు పోలీసులకు ఇవ్వడానికి ఇప్పుడు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ మేము కంప్లైంట్ చేసినామండి. మీ కంప్లైంట్ కాపీ కూడా కావాలండి.
ఎవరమ్మా వాళ్ళు ఎవరు?
ఎవరు?
మీ దాంట్లోకి వచ్చి
ఆశాలత ప్లస్ పద్మజ వాళ్ళ కిరాయి రౌడీలను తీసుకొని వచ్చి ప్రైవేట్ పోలీస్ ప్రొటెక్షన్ తోటి వచ్చిందండి.
వాళ్ళకి ఏముందని చెప్పి మీ సైట్ మీదకి వచ్చి
అదేనండి, 603 అనేది వాళ్ళకి ఎట్లాంటి సంబంధం లేదండి. నా సొంత ల్యాండ్ అండి అది. మిగతాది కోర్టులో ఉందండి, కోర్టులో నడుస్తుంది, అది కోర్టులో చూసుకోవాలి. ఒకసారి ఆమె వచ్చిందండి మా ఇంటికి సెటిల్మెంట్ కోసం. ఆమె చెప్పిన దానికి మేము ఒప్పుకోలేదండి, కోర్టులో చూసుకుందామని చెప్పినామండి.
ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తాం?
నేను పోలీసు వాళ్ళ మీద వాళ్ళు ఇద్దరు కుమ్ముక్కైపోయి మా ల్యాండ్, సొంత ల్యాండ్ మీద వచ్చి దౌర్జన్యం చేసి వాళ్ళతోటి కుమ్ముక్కైపోయి పోలీసు వాళ్ళు వీధి కిరాయి రౌడీలను తీసుకొని వచ్చి చిన్న పిల్లలని కూడా చూడకుండా పనులను ఎల్లగొట్టేసి మార్నింగ్ నుంచి వాళ్ళని తినకుండా చేయకుండా వాళ్ళ గిన్నెలు బయటపడేసి మొత్తం వీడియోలు చూసుకోండి, రూమ్స్ అన్ని డిస్మాంటిల్ చేసి పెట్టేసి. అదే.